Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక నిజమైన సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఒక బాలిక, తనకు సుమారు 10 ఏళ్లు మాత్రమే ఉంటాయి. అలాంటి చిన్న పిల్ల తన కడుపులో బిడ్డ పెరుగుతుంది అన్న విషయం తెలుసుకుని తన తల్లి హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు అసలేం జరిగింది, అసలు ఆ పాప విషయంలో ఏం జరిగింది, ఈ మొత్తం విషయాలు ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటన చాలా చోట్ల ఎదురు కావచ్చు కూడా. మీరిప్పటి వరకు ఇలాంటి సంఘటన గురించి విని ఉండరు. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ కథను డాక్టర్ షబానా అనే లేడీ డాక్టర్ చెప్పారు. డాక్టర్ షబానా గారు మాట్లాడుతూ, నా జీవితంలో ఎన్నో వింత సంఘటనలు చూశాను, కానీ ఈ కథ నన్ను చాలా ఆశ్చర్యంలో పడేసింది అన్నారు. డాక్టర్ షబానా మాట్లాడుతూ, సోమవారం ఓ మహిళ తన 10 ఏళ్ల కూతురితో కలిసి నా హాస్పిటల్కి వచ్చింది. ఆ పిల్లని చూడగానే ముందు ఆశ్చర్యపోయాను. నేను ఆ బిడ్డను చూడగానే తన కడుపు చాలా పెద్దగా అనిపించింది. ఆ పాపకు ఏదైనా అయి ఉంటుంది కాబోలు అనుకున్నాను. కడుపులో నీరు పేరుకుపోవడం వల్ల కడుపు బాగా పెరిగి ఉంటుందని మొదట నేను అనుకున్నాను. కానీ ఆ చిన్నారి తల్లి కళ్లలో నీళ్లు చూడగానే డాక్టర్గా నాకేం అర్థం కాలేదు. ఏమైంది అని అడిగితే ఆమె ఏడవడం మొదలుపెట్టింది. చేతులెత్తి దండం పెడుతుంది. అయితే తాను ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కాలేదు. అప్పుడు తన తల్లి తనకు చెప్పింది, నా కూతురు గర్భవతి అని. మొదట నాకు అసలేం అర్థం కాలేదు, ఇంకా ఆశ్చర్యంలో ఉండిపోయాను. అయితే తనను ఎలా అయినా కాపాడాలి అని తన తల్లి నన్ను ప్రాధేయపడింది. నేను ఆ పిల్ల వైపు నిశితంగా చూశాను. వెంటనే నేను అల్ట్రాసౌండ్ చేశాను. ఆ పిల్ల తల్లికి చెప్పాను. కానీ తల్లి మాత్రం అవసరం లేదు డాక్టర్, తనకు గర్భం వచ్చింది, నాకు స్పష్టంగా తెలుసు అని చెప్పింది. ఇది విన్న షబానా గారు, అమ్మా, అల్ట్రాసౌండ్ చేస్తేనే మనకు తెలుస్తుంది అసలు కడుపు లోపల ఏముంది, ఎలా ఉంది అనే సంగతి అని చెప్పింది. నేను ఆమెతో మాట్లాడుతున్నానే కానీ నా మెదడులో ఎన్నో ఆలోచనలు, అసలు ఆ పాపకు ఏం జరిగి ఉంటుంది అని. ఈ రోజుల్లో ఆడపిల్లలకు ఎక్కడా భద్రత లేదు, మరేం చెయ్యాలి, ఎలా, ఈ ఆలోచనలో మొత్తం కూడా. అయితే పాప తల్లికి కూడా పాపం ఏమీ అర్థం కావట్లేదు. తన భర్తకు తెలిస్తే తనను ఏం చేస్తాడో అని భయం ఒక పక్క. అయితే నేను తనతో, ఇన్ని రోజులు మీ ఆయన ఇది చూడలేదా అని అడిగాను. అప్పుడు ఆవిడ, లేదు, నా భర్తకు ఇంటి గురించి అస్సలు పట్టదు, గమనించలేదు అని చెప్పింది. కానీ తన కూతురు చాలా మంచి అమ్మాయని, తాను వెళ్లే స్కూలే కానీ మరో చోటు కానీ ఎలాంటి చెడు వాతావరణం అసలు లేదు అని తల్లి చెప్పింది. మరి అసలు ఇది ఎలా జరిగింది? ఇదే ఆలోచన నాకు. అయితే మగవాడి అణచివేత, అత్యాచారం లేకుండా ఈ బిడ్డ గర్భం దాల్చడం సాధ్యం కాదని నా మనసులో అనుకున్నాను.
ఎవరో ఏదో తప్పు చేసి ఉంటారు, ఎక్కడో ఈ తల్లి నిర్లక్ష్యంగా వ్యవహరించి ఉంటుంది, అందుకే ఈ బిడ్డ పరిస్థితి ఇలా ఉంది అనుకున్నాను. నేను తనతో చెప్పాను, మీ బిడ్డకు అల్ట్రాసౌండ్ చేయవలసి ఉంటుంది, అప్పుడు మాత్రమే మీ బిడ్డ ఏ నెలలో ఉంది, దానికి ఎటువంటి చికిత్స ఇవ్వవచ్చు అన్నది నేను తెలుసుకోగలను అని చెప్పింది. ఇది విన్న ఆ మహిళ అల్ట్రాసౌండ్ చేయించుకోవడానికి అంగీకరించింది. నేను ఆమె కూతుర్ని అల్ట్రాసౌండ్ గదికి తీసుకెళ్తున్నప్పుడు ఆ తల్లి, నేను కూడా నా కూతురితో కలిసి అల్ట్రాసౌండ్ గదికి వస్తాను అని చెప్పింది. నేను కూడా సరే అన్నాను. ఆమె నాతో పాటు గదిలోకి వచ్చింది. నేను ఆమె కూతురికి అల్ట్రాసౌండ్ చేయడం ప్రారంభించినప్పుడు ఆమె కూడా స్క్రీన్ను చూస్తూ ఉంది. అలా నేను పని చేస్తున్నప్పుడు ఆ తల్లి నాతో, నా కూతురు పరువు కాపాడండి అంటూ నన్ను అడిగింది. అప్పుడు డాక్టర్ షబానా, పరువు అవమానాల గురించి మీరు మాట్లాడొద్దు, ఆమె చిన్నపిల్ల, ఆమె ఏ నేరం చెయ్యనప్పుడు అదే విషయాన్ని ఆమె నెత్తిన ఎందుకు మీరు రుద్దుతున్నారు? అసలు మీ కుమార్తె చుట్టూ ఉన్న వాతావరణం గురించి మీరెప్పుడైనా తెలుసుకున్నారా? ఆమె ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎవరితో వస్తున్నారు? ఇలా అన్ని విషయాల్లోనే మీ కూతుర్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అల్ట్రాసౌండ్ రిపోర్ట్ రాగానే మీ కూతురికి ఎలా ఉంది అనే విషయం తెలుస్తుంది అని ఆ మహిళకు చెప్పారు డాక్టర్ గారు. ఆ తర్వాత నేను తనతో, చూడమ్మా, మీ బిడ్డ చాలా క్లిష్టమైన దశను ఎదుర్కొంటూ ఉంది, ఆమె ఈ క్షణంలో చనిపోవచ్చు కూడా అని చెప్పారు. జాగ్రత్తగా చూసుకుంటేనే అంతా బాగుంటుందని, లేదంటే మొత్తం నాశనమవుతుందని చెప్పాను. ఏదేమైనా నువ్వు బిడ్డకు తల్లివి, ఎవరు నీ బిడ్డ పట్ల ఇలా ప్రవర్తించి ఉంటారు? మీ 10 సంవత్సరాల కుమార్తె గర్భవతి అయింది, మీరేమో ఈ బిడ్డను తీసుకుని 7-8 నెలలు అయిన తర్వాత తీసుకొచ్చారు. ఈ పరిస్థితిలో ఏదైనా చేస్తే ఇద్దరికీ నష్టమే జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, బిడ్డ పుట్టనివ్వండి, చట్టవిరుద్ధమైన పనులేది చేయవద్దు, దాని గురించి మనమేమీ చేయలేము అని చెప్పారు. ఒకటి, ఆమె చాలా చిన్న వయసుది, రెండవది పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, ఇప్పుడు ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పింది. ఇక అప్పుడు ఆ మహిళ ఏడవడం మొదలుపెట్టింది. డాక్టర్ సాహిబా, మీరు మాట్లాడుతున్నది పూర్తిగా నిజం, కానీ నేను నా కూతురుని ఇంటికి తీసుకెళ్లలేను. ఒకవేళ వెళ్ళినా తర్వాత వాళ్లకు తెలిస్తే ఇద్దరినీ నిలువునా పాతేస్తారు. మీరు ఒకసారి నా వైపు నుంచి ఆలోచించండి. ఇలా ఉంటే ఎవరు కూడా ఇంట్లో ఉండనిస్తారా డాక్టర్? కాబట్టి ఇంటికి తీసుకెళ్లలేను, మీరేదైనా పరిష్కారం చెప్పండి అని అడిగింది. డాక్టర్ షబానా మాట్లాడుతూ ఆ మహిళను చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. నాకు కూడా ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నేనప్పుడు ఆ మహిళతో, మీ బిడ్డను నా క్లినిక్లో ఉండనివ్వండి, బిడ్డ పుట్టే వరకు ఇంటికి తీసుకెళ్లకండి, సరేనా అని అడిగింది. తను వెంటనే సరే అంది. నేను నా కూతుర్ని నా చెల్లెలి ఇంటికి పంపించానని నా భర్తకు అబద్ధం చెబుతాను, నేను నా భర్తకు ఏదో విధంగా నచ్చ చెబుతాను అని చెప్పింది. వెంటనే తాను దీని మొత్తానికి ఎంత ఖర్చవుతుందో కొంచెం చెప్పండి అని అడిగింది. అప్పుడు డాక్టర్ షబానా, మీ నుండి నాకు ఎటువంటి డబ్బు వద్దు, ఈ బిడ్డపై జాలితో నేను మీకు సహాయం చేస్తున్నాను అని చెప్పింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత నేను ఆ పాపను అడిగాను, తల్లి నువ్వు బడికి వెళుతున్నావా అని. ఈ రోజుల్లో ఎవరిని అనుమానించకుండా ఉండలేం, ఆఖరుకు బస్సు డ్రైవర్ని కూడా. కానీ ఆ పాప తనకు రోజూ బాగానే ఉంది అని చెప్పడం నాకు ఆశ్చర్యానికి గురి చేసింది. మరి ఎవరై ఉంటారు, ఇలాంటి పని ఎవరు చేసి ఉంటారు అనే విషయం అర్థం కాలేదు. ఇంతలో ఆ పాప డాక్టర్ని, డాక్టర్ సాహిబా, నాకు కూడా పిల్లలు పుడతారా అని అడిగింది. నేను అమ్మను కాబోతున్నానా అని అడిగింది కూడా. ఆ 10 ఏళ్ల బాలికతో, అవును తల్లి, నువ్వు అమ్మవవుతున్నావు, కానీ అందుకు నువ్వు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదే సమయంలో అన్నీ జాగ్రత్తగా చూసుకుపోవాలి అని చెప్పాను. అంతేకాదు, నీతో ఎవరైనా చెడుగా ప్రవర్తిస్తే చెప్పమని చెప్పాను. ఆ పాప తల అడ్డంగా ఊపి, ఇంతకు ముందెన్నడూ ఇలా జరగలేదు, నన్ను ఎవరూ ఏమీ అనలేదు అని చెప్పింది. కానీ నేనిప్పటికీ నమ్మలేకపోతున్నాను. ఆ మరుసటి రోజు చిన్నారి తల్లి ఆమె వద్దకొచ్చింది. పాపను చూసి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయింది. ఆ బాలిక తల్లి రోజూ పాపను కలుస్తూనే ఉంటానని తెలిపింది. పిల్లకు డెలివరీకి రోజులు దగ్గర పడుతున్నాయి, అయితే మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డాక్టర్ షబానా ఆ పిల్ల తల్లికి చెప్పింది. ఆ రోజు రానే వచ్చింది. ఆ పాప బిడ్డకు జన్మనిచ్చింది. కానీ ఇక్కడ కూడా ఆశ్చర్యమే, ఆమె కవలలకు జన్మనిచ్చింది. పిల్లలు బొద్దుగా, క్యూట్గా, ఆరోగ్యంగా ఉన్నారు. నేను ఆ పిల్లలను చూశాను. వారిద్దరూ కవలలు. ఇలా జరగడం నేనెప్పుడూ చూడలేదు. చిన్నారి ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆసుపత్రి నుంచి నేరుగా ఇంటికి పంపించాను. ఆ పాపను ఎన్నో విధాలుగా అడగడానికి ప్రయత్నించాను. కానీ అన్నీ సరిగానే ఉన్నాయని చెప్పింది. సంతానం లేని దంపతులకు పుట్టిన ఈ ఇద్దరు పిల్లలను ఇచ్చేస్తాను అని నేను చెప్పాను. మీరు దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పాను. దీంతో ఆ చిన్నారి తల్లి కాస్త ప్రశాంతంగా కూర్చుంది. ఆమె నాకు కృతజ్ఞతలు చెప్పింది. ఈ కష్టకాలంలో మీరు నాకు అండగా నిలిచారు. నా కూతుర్ని నా చెల్లెలి ఇంట్లో ఉంచానని నా భర్తకు చెప్పాను. అతను కూడా ఏమీ అనలేదు. ఏదేమైనా అతను పిల్లల గురించి పెద్దగా పట్టించుకోడు. కానీ నిజం తెలిస్తే ఏం జరిగేదో ఆ దేవుడికే తెలుసు. ఆ మహిళ ఈ విషయం డాక్టర్కు చెప్పి వెళ్ళిపోయింది. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. నాకు పదే పదే ఆ పాప గుర్తుకొచ్చేది. నేను తనతో సరిగా మాట్లాడలేకపోయాను అన్న బాధ ఇప్పటికీ ఉంది. 7-8 నెలలు గడిచిపోయాయి. అలా అన్ని నెలల తర్వాత మళ్ళీ ఆ చిన్నారిని నా క్లినిక్కి తీసుకువచ్చింది తల్లి. ఈసారి కూడా తనకొక పెద్ద టవల్ కప్పి తీసుకొచ్చింది. బహుశా ఇంకో సమస్య ఉంది, దానికోసం మాట్లాడడానికి వచ్చింది కాబోలు అనుకున్నాను. నేను ఆమెను ఏమైంది అని అడిగాను. తాను నాతో, నా బిడ్డకు మళ్ళీ అదే విధంగా జరిగింది అని చెప్పింది. అసలేం జరిగింది అని అడగ్గా బాలిక తల్లి ఏడవడం మొదలుపెట్టింది. ఆమె కన్నీళ్లు చూసి నేను మరొకసారి అదే జరిగి ఉంటుంది అని ఊహించాను. అసలు మళ్ళీ మళ్ళీ చిన్నపిల్లకు ఎలా జరుగుతుంది అనే విషయం నాకు అర్థం కావడం లేదు. ఆ అమ్మాయి తల్లి ఏడుస్తూ, డాక్టర్ సాహిబా, ఈ విషయం నాకు తెలిసిన దగ్గర నుంచి నా కాళ్ళు వణుకుతూనే ఉన్నాయి అంది. నా బిడ్డ గురించి నేను ఈ విధంగా భావించాను కాబట్టి నేను ఆలోచిస్తున్నది సరైనదా లేదా తప్ప అని చూడడానికి మీరొక్కసారి నా బిడ్డను పరీక్షించాలి అంది. ఎందుకంటే నా గురించి మీకు బాగా తెలుసు, అందుకే మీ దగ్గరకు తీసుకొచ్చాను అని చెప్పింది.
నేను అనుకున్నది సరైనదా కాదా అని మీరు టెస్ట్ చేసి చెప్పండి అన్నాను. ఆమెను ఓదార్చారు డాక్టర్ గారు. నేను ముందే మీ బిడ్డను టెస్ట్ చేస్తాను అని చెప్పాను. టెస్ట్ రిపోర్ట్స్ వచ్చే వరకు ఎలాంటి ఊహాగానాలు చెయ్యవద్దు అని కూడా చెప్పాను. నేను ఆ పిల్లను అల్ట్రాసౌండ్ గదికి తీసుకెళ్లినప్పుడు అల్ట్రాసౌండ్ స్క్రీన్ చూసినప్పుడు నాకు వణుకు పుట్టినట్టయింది. నా కాళ్ల కింద నుంచి నేల జారిపోతున్నట్టు అనిపించింది. మళ్లీ ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఆ పాప తల్లికి ఉన్న నిజం చెప్పాను. తను నాతో, అలా అనకండి, ఇది అబద్ధం అని చెప్పండి, నా కూతురు గురించి నాకు బాగా తెలుసు డాక్టర్ గారు, ఇదంతా ఎలా జరిగిందో నాకు నిజంగా తెలియడం లేదు అంది. అప్పుడు డాక్టర్ షబానా మాట్లాడుతూ భయపడాల్సిన అవసరం లేదని, మందులు వాడితే సమస్య నయమవుతుందని ఆమె తల్లికి చెప్పాను. కానీ ఇలా పదే పదే జరగడం వల్ల మీ పిల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇలాంటి ఘటనలు చాలా చిన్న వయస్సులో జరిగితే ఆ అమ్మాయిలకు చాలా ప్రమాదకరం. మీరే తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పాను. నా మాట విని నేను చూసుకుంటాను డాక్టర్ గారు అని చెప్పిందామె. నాకు మందులు ఇవ్వండి అని అడిగి ఓ పక్కగా కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది. నాకేమీ అర్థం కావడం లేదు. మీ బిడ్డ దగ్గరకు ఎవరైనా చెడు వ్యక్తులు వస్తున్నారా? స్కూల్లో కానీ ఇంటి దగ్గర కానీ లేదా ఇంకెక్కడైనా కానీ అని అడిగాను. కానీ తన తల్లి మాత్రం లేదు, అసలు అలాంటి సమస్య లేదు అని చెప్పింది. అలా కొద్ది రోజులు పోయిన తర్వాత మళ్లీ వచ్చింది. ఈసారి నేను పట్టించుకోదలుచుకోలేదు. నేను తన తల్లి మీద చాలా కోపం వచ్చింది. ఏవో మందులు రాసి పంపించేసింది. అయితే పదే పదే ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయం తనకు అర్థం కావడం లేదు. తన తల్లి మాత్రం పాప రోజూ స్కూలుకి వెళ్ళి వస్తుంది, అంతే తప్ప ఎక్కడా చెడుగా ప్రవర్తించే వాళ్ళు లేరు అని చెప్పింది. అలా నేను ఆ పాప తల్లితో మాట్లాడుతూ ఉండగా నా క్లినిక్ తలుపు ఎవరో తట్టారు. నేను బయటకు వెళ్ళి చూస్తే దాదాపు అదే వయస్సున్న మరో అమ్మాయి తన తల్లితో కలిసి నా క్లినిక్కి వచ్చింది. నన్ను చూడగానే ఆ పిల్ల తల్లి, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అది కూడా ఒంటరిగా అని చెప్పింది. ఆ మహిళకు 12 నుంచి 13 ఏళ్ల కూతురు ఉంది. తర్వాత అర్థమైంది తనను కూడా ముందమ్మాయి లాంటి సమస్య అని. వెంటనే నా కళ్లలో నీళ్లు తిరిగాయి. నేను మొదట వచ్చిన మహిళను ఇంటికి పంపించేశాను. తరువాత నేను వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాను. ఆమె బిడ్డ కూడా కొంత కడుపుతో ఉండడం గమనించాను. నా బిడ్డ కడుపు నొప్పిగా ఉందని చెబుతూ వస్తోంది అని చెప్పిందామె. అల్ట్రాసౌండ్ కోసం ఆమెను టెస్ట్ రూంలోకి పంపాను. అల్ట్రాసౌండ్ రిపోర్టు చూసి నా కాళ్ల కింద నేల జారిపోయింది. మొదటి అమ్మాయి విషయంలో ఎలా ఉందో ఈ అమ్మాయి విషయంలోనూ అంతే. ఇప్పుడు నాకు చాలా వింతగా అనిపించింది. నేను ఆమె తల్లికి నిజం చెప్పాను. ఆమె బిడ్డ గర్భవతి అని చెప్పాను. ఆమె తల పట్టుకుని కూర్చుని ఇదెలా సాధ్యమో అర్థం కావడం లేదు అంది. మునుపటి బిడ్డ గురించి కూడా చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు అందరూ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అసలేం జరుగుతుంది, ఎందుకు మీకు ఇలా జరుగుతుంది అని మొత్తం వివరంగా చెప్పమని వాళ్ళని అడిగాను. ఆ విషయం ఆ తల్లికి చెప్పగానే ఆమె ఏడవడం మొదలుపెట్టింది. అది నా తప్పు కాదు, నా కూతురు మామూలుగానే బడికి వెళుతుంది, ఇంటికి రాగానే ఆడుకోవడానికి వెళుతుంది అని చెప్పింది. నేను వారిని ఎంక్వైరీ చేసినప్పుడు ఆ ఇద్దరు అమ్మాయిలు ఒకే ప్రాంతంలో నివసిస్తున్నారని నాకు తెలిసింది.
ఒకే స్కూల్లో చదివే ఆ ఇద్దరూ ఒకరికొకరు తెలుసు. వీరిద్దరి కథ కూడా ఒకేలా ఉంది. నేను వారితో ఒకరోజు ఆ పిల్లలను నాతోనే ఉండనివ్వండి అని చెప్పాను. ఆ మరుసటి రోజు నాకు సెలవు. నేను ఆ పిల్లల్ని తీసుకుని వారు చదివే పాఠశాలకు వెళ్ళాను. స్కూల్లో నాకు అనుమానం వచ్చే వాతావరణం ఏదీ కనిపించలేదు. అక్కడ ఉన్న తోటమాలి, వాచ్మెన్ అందరూ చాలా బాగున్నారు. ఎవరినీ అనుమానించేలా కనిపించలేదు. అయితే ఎందుకో నాకు అక్కడ స్విమ్మింగ్ పూల్ మీద, దానిని క్లీన్ చేసే క్లీనర్ మీద అనుమానం వచ్చింది. ఆ క్లీనర్ స్విమ్మింగ్ పూల్లో దిగి చేత్తో స్విమ్మింగ్ పూల్కు ఒక వైపుకు వెళ్ళి తప్పుడు పనులు చేశాడు. కాబట్టి ఆ చిన్న నిర్లక్ష్యం చాలామంది అమ్మాయిల జీవితాలను నాశనం చేసింది. ఈ కారణంగా నీటిలో ఇన్ఫెక్షన్ వ్యాపించింది అని, దీంతో ఆ అమ్మాయిలకు ఇదంతా జరుగుతుంది అని తెలుసుకున్నారు. ఆ తర్వాత పోలీసులు అతనిని తమ స్టైల్లో విచారణ చేసి జైల్లో వేశారు. ఫ్రెండ్స్, చూశారు కదా, మరి కొన్ని కొన్నిసార్లు ఏ తప్పు చెయ్యకపోయినా కూడా అనర్థాలు జరుగుతూనే ఉంటాయి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.